అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ స్వాగతం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన గౌరవ నారాయణఖేడ్ సభ్యులు డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి నారాయణఖేడ్ నియోజకవర్గ నిజాంపేట్ మండల పరిధిలోని రామ్రెడ్డిపేట్ గ్రామంలో మెదక్ జిల్లా సహకార మార్కెటింగ్ సంఘం లిమిటెడ్ ద్వారా మరియు నిజాంపేట్ మండల కేంద్రం పరిధిలో రెండువరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఒకటి డీసీఎంఎస్ మరియు మరొకటి సొసైటీ ద్వారా మరియు మునిగేపల్లి గ్రామంలో మెదక్ జిల్లా సహకార మార్కెటింగ్ సంఘం లిమిటెడ్ ద్వారా ఈ వరి ధాన్యం కేంద్రాన్ని ప్రారంభించిన గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్ లోళ్ల సంజీవరెడ్డి అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పండించిన పంటను రైతులకే మొదటగా చేందలనే ఉద్దేశంతో భాగంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు రైతులు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు గతంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఇష్టానుసారంగా తరుగు పేరు మీద ఆరు నుంచి ఏడు కిలోల తరుగు తీసేవారని రైతులకు ఎంతో నష్టం చేసేవారని కాని మా ప్రభుత్వం మరియు నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒక్కటిన్నర కిలోలకన్నా ఎక్కువ తరుగు తీయద్దని అధికారులకు చెప్పడం జరిగింది అని ఎమ్మెల్యే అన్నారు దీనివలన రైతులకు ఎంతో మేలు జరుగుతుందని అదేవిధంగా వరి ధాన్యం కొనుగోలు చేసిన రెండు నుంచి మూడు రోజులలోపే రైతుల ఖాతాలో డబ్బులు జమవుతున్నాయని మరియు వారి ధాన్యానికి మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది రూపాయలను అందిస్తున్నామని అలాగే సన్నవడ్లు పండించే రైతులకు అదనంగా ఐదు వందలు బోనస్ను మా ప్రభుత్వం అందిస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు నూతన్ కుమార్ నియోజకవర్గ వ్యవసాయ అధికారి తదితర ఉన్నతాధికారులు మరియు నిజాంపేట్ మండలం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ప్రజలకు మోసాలు అర్థం అయితే లేదు మేము ఒక జర్నలిస్టులు కరెక్ట్ వార్తలు పెడితే ఎవరు పెట్టి రాని జర్నలిస్టుల మీద కేసులు పెడతారు ఇది తప్పు కదా ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్ అయినా కానీ ఎమ్మెల్యేలు చేయడం తప్పులు అంటే చేయకూడదు ఒక్క మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి ఒకవేళ ఎమ్మెల్యే గారు కరెక్ట్ పనులు చేస్తూ ఉంటే ఒక రిపోర్టర్ అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా ఆన్సర్ ఎందుకు ఇవ్వరు వీళ్ళు అంటే వీళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే వీళ్ళు ఆన్సర్ ఇవ్వాలి నేను అదే అడుగుతున్నాను ఏ ఎమ్మెల్యే అయినా సరే ఏ ఎంపీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీ నాయకులైనా ఎమ్మెల్యేలు ఎంపీలు ఒక మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి మీడియా మిత్రుడు అడిగింది ఆన్సర్ ఇవ్వడు అంటే వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే అది మీడియా ముంగట చెప్పరు వీళ్ళు అలా నేను జిల్లా స్టాఫ్ రిపోర్ట్ రిపోర్టర్ని మామ ఛానల్ మా ఛానల్ని లైక్ చేసి ఫార్వర్డ్ కూడా చేయాలని కోరుకుంటున్నాను దీన్ని అదే సన్న సన్నవాళ్ళు పండిస్తే సన్న సన్నవాడ్లకు ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది ప్రాక్టికల్గా ఇప్పుడు మీ డిపిఎం గారు ఇంతమంది డిపిఎం గారు ఏం చెప్పబోదు ఎన్ని ప్రోగ్రాంల మేము పార్టిసిపేట్ అయినాం కానీ చాలా చక్కగా మీరు ఎందుకంటే ఆయన బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండేది ఇంతకుముందు ఇప్పుడు మండల కాంగ్రెస్ పార్టీ సార్ చెప్పింది కదా నువ్వు ఏం చేస్తావు నాకే ఫోన్ చేస్తాను డైరెక్ట్ సార్ రైస్ మిల్ అయినా లేదు సార్ మీరు యువకులు ఉన్నారు అందరు చదువు ఎడ్యుకేటెడ్ మీరు చదువుకుంటూ ఉన్నారు ఫస్ట్ ఆయనంత మటుకు వడ్లు క్లీన్ చేసుకొని సెంటర్కు తీసుకొచ్చే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి మరీ ఎట్లాగో గవర్నమెంట్ తీసుకుంటున్నదని మొత్తం చెత్త చెదారం అనేసి రాకుండా ఫస్ట్ ఎంతైంది అంత మనకు అయినంత మటుకు క్లీన్ చేసి వస్తే క్లీన్గా ఉంటుంది తర్వాత నేను తరుగు అప్పుడు ఐదు ఆరు కిలోలు ఎనిమిది కిలోలు తీసి తింటాను నేను అందరికీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి వాళ్ళు ఏం చెప్తున్నారంటే కిలోనరు కంటే రెండు కిలోల కంటే ఎక్కువ తరుగు తీయద్దు అని చెప్తారు క్వింటల్కు సంచిగా అనుకున్నా కదా క్వింటల్కు క్వింటల్కు కిలోనర నుంచి రెండు కిలోలు కొంచెం దుమ్ము దుమ్లు ఎక్కుంటే ఇంకొక కిలో ఎక్కువ తీస్తున్నాము కానీ గత ప్రభుత్వంలో ఒక క్వింటల్కు ఆరు నుంచి ఎనిమిది కిలోలు తరుగు తీసింది మళ్ళీ రైస్ మిల్లు పోయినాక ఇది పచ్చిగున్నాయని చెప్పేసి రెండు కిలోలు మూడు కిలోలు తీసింది అంటే అందుకే ఒక కమిటీ ఫామ్ చేసుకోండి రైతులతోనే కోఆర్డినేట్ చేసుకొని మంచి గండ పెట్టుకొని తీసుకురామ్మనండి క్లీన్ చేసుకొని అంత క్లీన్ చేసుకున్నాక కూడా రైస్ మిల్ కూడా ఏమైనా లెక్కలు చేస్తే అప్పుడు మీరు పోయిన ఐదారు మంది పిల్లలు యువకులు పోయి రైస్ మిల్చి మాట్లాడే ఎందుకు తీసుకుంటే లేవు మార్చర్ చూసుకో టెస్ట్ చూసుకో మార్చర్ కరెక్ట్ ఉందా లేదా మరి చెత్త చెదారం ఏం లేదు మేము దగ్గర ఉండి సాఫ్ చేయించి పంపించడం మళ్ళీ నువ్వు ఏమో మళ్ళీ అప్పట్లో పాత లెక్కలు చేస్తున్నావా నిలది అప్పటికి మీ ధాన్యం దించుకోకపోతే నాకు ఫోన్ చేయండి మీరు యువకులు ఉన్నారు కాబట్టి ఎడ్యుకేటెడ్ ఉన్నారు పోయి అడుగుండి ఎందుకు ఇయర్ అని చెప్పేసి అడుగు అధికారులు ఒకవేళ ఎక్కువ తరుగు తీస్తే కూడా అడుగుంటుంది ఎందుకు అంతగానో తీస్తున్నారు అన్నీ కరెక్ట్ ఉన్నాయి అని చెప్పేసి అడగండి మా ఇంకో విషయం కొన్ని చోట్ల నా దృష్టికి వచ్చింది మరి కరెక్ట్ తూకం ఇంకా ఈ తూకంకు బయట తూకం కూడా కరెక్ట్ సరిచూసుకోండి ఆ తర్వాత దీనికి రైస్ మిల్ వాళ్ళకి కూడా కరెక్ట్ చూసుకోండి రైస్ మిల్మంటారు హాయి ఇంత తక్కువ వచ్చింది మీరు తగ్గాలి మీ లాగలేవి అని చెప్పి చెప్తారు కాబట్టి అట్ల ఏమన్నా మీకు ఒకవేళ వస్తే మీకు ఒకవేళ ఏమన్నా ఆ డౌట్ వస్తే నాకు చెప్పుండి జిల్లా అధికారులకు చెప్తా వచ్చి రైస్ మిల్ కాంటాక్ట్ కూడా చెప్పి చెప్పిస్తాను ఎంతమంది కదా మనం సొరపాటు వస్తే జిల్లా అధికారులకు చెప్పి రైస్ మిల్ కాంట కరెక్ట్ లేకపోతే చెక్ చేయించి కరెక్ట్ చేయిస్తాం కొన్ని జాగాలే నా దృష్టికి వచ్చింది అందుకే చెప్తున్నా ఇప్పుడు రైతులు తీసుకొని వచ్చి ఏమో జోక్కొని వచ్చారు తీసుకొని వచ్చారు నిజాంపేట్ రైస్ మిల్ కాడికి లారీ మొత్తం ట్రాక్టర్ కాల్ చేసింది ఖాళీ చేసిన తర్వాత బయట జోకిన దానికి దీనికి కనీసం అంటే ఇరవై ఇరవై ఐదు క్వింటల్ల ఫరక్ వస్తున్నది పదిహేను ఇరవై క్వింటల్ ఫరక్ వస్తుంది అని సార్ ఇట్లా వస్తున్నా సార్ అని ఏమో నాకు వాట్సాప్ పెట్టండి బయట చూపిస్తే ఇంత వచ్చేసరికి ఒక కాంట ఇచ్చిండు నాకు రిసిప్ట్ ఇచ్చిండు వీడికి వచ్చేసరికి తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఏం సంగతి అని చెప్పేసి ఇమీడియట్గా మళ్ళీ జిల్లా అధికారులకు పోయి ఆ రైస్ మిల్ మీద రైడ్ చేయండి ఏమో చూడండి కాంట చూడండి అంటే అప్పటికప్పుడు మళ్ళీ నీ పైసలు నీకు ఇచ్చేది చెప్పాలి దండం పెడతా కేసు గీస్ ఏం చేయక అని చెప్పేసి ఆ రైతుకు పైసలు ఇచ్చేసి ఇది అందుకనే చెప్తున్నా మీరు కరెక్ట్గా చూసుకోండి అని చెప్తున్నారు మీకు ఏం అనుమానం వచ్చినా కొంతమంది దబాయిస్తారు చూడు చూసుకో ఇక చూసుకో మీ కాంట మా కాంట ఉన్నది మీదే కాంట ఖరాబ్ అని చెప్తాను కాబట్టి అట్లా కాకుండా కరెక్ట్ బయట కూడా చూసుకోండి మీరు ఒక పది కిలోల సంచి జోక్తే మీకు అప్పుడే తెచ్చిపోతుంది బయట కరెక్ట్ ఉన్నదా లేదా అట్లా మీకు ఏం అనుమానం వచ్చిందో నేను చెప్పుకోండి మొత్తం అన్ని కాంటలు ఇంతకుముందు కూడా నేను చెప్తాను సార్ ఇప్పుడు డిపిఎం గారు మొత్తం ఈ కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయకంటే ముందు అన్ని సెంటర్లలో ఉన్న కాంటలు అన్నీ

ఇక్కడ రైతులతో అక్కడ రైస్ పిల్లర్లతో ఇక్కడ అధికారులతోని కోఆర్డినేట్ చేసుకుంటాయి కాబట్టి మొత్తం ఇంకోటి ఐకేపీ దగ్గర అయితే పనిచేస్తున్నారు చాలా రోజుల నుంచి ఇంకా కూడా చాలామంది విద్యావంతులు యువకులు ఉన్నారు అన్ఎంప్లాయీస్ ఉన్నారు డీసీఎంఎస్లో కానీ ఎక్కడన్నా కానీ అక్కడ అప్పటి పూర్తి ఇది జీవనోపాధి ఖాళీ కొన్ని రోజుల వరకే జీవనోపాధి ఏదో కమిషన్ల నుండి కొంచెం వాళ్ళకు కూడా ఒక పాకెట్ మనీ వచ్చే విధంగా కొంతమంది లోకల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో లోకల్ నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకు కూడా కొంచెం అవకాశం వాళ్ళు వాళ్ళు కానీ కానీ అని చెప్పేసి అందుకే ఎవరైనా పెట్టేసి పని కూడా మీకు ఈజీ అవుతుంది వాళ్ళకు కూడా కొంచెం ట్రైనింగ్ అవుతుంది వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది వాళ్ళకి పది రూపాయలు దొరుకుతాయి వాళ్ళకు కూడా ఏదైనా ఒక విధంగా లాభం అవుతుంది అని చెప్పేసి మీ అందరు కోరుకుంటూ ముగిస్తుంది ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం